Koppula Chinnari cookings1 ఛానల్కి స్వాగతం. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు నేను అసలు సిసలైన ఉయ్యూరు చేపల పులుసు చేస్తున్నాను. ఈ యొక్క చేపల పులుసు చేయడానికి నేను కొత్తగా కొన్నటువంటి ఈ యొక్క ఇత్తడి మూకిడిలో నా మొదటి వంటగా చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఇత్తడి మూకిడి శుభ్రంగా కడుక్కొని పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. ఆ యొక్క ఇత్తడి మూకిడి బాగా కాగిన తర్వాత, తడంతా పోయిన తర్వాత ముందుగా ఆయిల్ పోసుకుంటున్నాను తగినంత. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసి అలాగే కలుపుతున్నాను పసుపు. ఆ తర్వాత మరి కొంచెం ఉప్పు తీసుకుని తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కారం తీసుకుని ఓ 2 స్పూన్ల కారం వేస్తున్నాను. కారం వేసి 3 స్పూన్ల కారం వేసి బాగా కలపెట్టుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు అలాంటివి ఏమీ వేయకుండా ఈ యొక్క చేపల పులుసు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, కారం, పసుపు వేసి బాగా వేయించుకొని ఆ వేగిన మిశ్రమంలో ఈ యొక్క చేప ముక్కల్ని వేసి ఒకసారి కలబెట్టుకుంటున్నాను. అలా కలబెట్టుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం.
ఇప్పుడు నానబెట్టి ఉంచిన చింతపండుని కలిపి చింతపండు రసం తీసుకుని వడగట్టుకున్నాను. వడగట్టిన చింతపండు రసాన్ని ఆ యొక్క వేగిన ముక్కల్లో వేసి హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనిస్తున్నాను. మసాలాలో వేగినటువంటి ఆ యొక్క ముక్క హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనిచ్చిన తర్వాత పులుసు కాస్త దగ్గరవుతుండగా ఈ యొక్క అసలు సిసలైన ఉయ్యూరు చేపల పులుసు రెడీ అయిందండి. ఇప్పుడు తినడానికి ప్లేట్లో వేసుకుంటున్నాను.